నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, బంగారం దాని స్వచ్ఛత, దీని మీద రకరకాల అనుమానాలు ఉంటాయండి. రకరకాల యాడ్స్ చూస్తూ ఉంటాం. ఒక ఆయన వచ్చేసి బంగారం డబ్బులు ఎవరికి డబ్బులు ఎవరికి ఊరికే రావు అని చెప్పేస్తూ ఉంటాడు ఒక ఆయన. ఇంకొక ఆయన వచ్చేసి మంచి మంచి సెలబ్రిటీసే, సో నమ్మకం చాలా ముఖ్యమని ఇంకొకరు చెప్తూ ఉంటారు. వీటన్నిటిని చూస్తూ ఉంటాం. ఎక్కడికి వెళ్ళాలో ఒక చిన్న కన్ఫ్యూజన్. ఎక్కడి నుంచి తెచ్చుకున్నా పక్కన వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారండి, అయ్యో మీరు ఆ షాప్లోకి వెళ్ళారా, ఇక్కడైతే అసలు చాలా ప్యూరిటీ ఉంటుందండి అంటారు. దీనికి వచ్చేసరికి రకరకాల ప్రశ్నలండి. అసలు ఏది నాణ్యత మనకి ఎలా తెలుస్తుంది? ఆర్నమెంట్ విషయంలో ఇది నాణ్యంగా ఉంది, దీంట్లో గోల్డ్ పర్సంటేజ్ అనేది ఎక్కువ ఉంది అనేది తెలియదు కదా. హాల్ మార్క్స్ అని, నైన్ వన్ సిక్స్ అని ఇప్పుడు గవర్నమెంటే ప్రతి చోట ప్రతి బంగారానికి హాల్ మార్క్ ఇవ్వాలి అనేసి పెట్టేసింది. చిన్న చితకా షాపుల్లో కూడా డెఫినెట్గా హాల్ మార్క్ సింబల్ అనేది చూసుకోమంటోంది. అయినా కూడా అనుమానాలే కదా.
భారతదేశాన్ని బంగారమే పాలిస్తుంది ఇప్పుడు.
అవును,
బంగారము ఎలా అంటే ఇప్పుడు మనకి మన అవసరంగాను మన స్టేటస్ సింబల్గాను బంగారం పట్ల భ్రమ పెరిగే రకంగాను తయారైంది జయ.
అది ఒక ప్రాపర్టీ కింద భావిస్తూ ఉంటాం.
భావిస్తున్నాం భావిస్తున్నాం తరతరాల నుంచి బంగారు ఆభరణాలు వేసుకుంటూనే ఉన్నాం. ఎప్పుడు కూడా మదుపు పెట్టడానికి బంగారం ఒక మంచి సాధనంగా, ఆడపిల్లలకి బంగారం పెడితే రేపొద్దున ఏదైనా ఇబ్బంది వస్తే బంగారం అమ్ముకుంటారు.
అవును,
బట్టలకు పెట్టకూడదు, బంగారానికి పెట్టండి అనేవాళ్ళు, బట్టలకు పెట్టద్దని. మా చిన్నప్పుడు కూడా ఉండేవి అలాంటి సిద్ధాంతాలే. అప్పుడు ఏం చేసేవాళ్ళం, మనకి ఇన్ని షాపులా, ఇంత అడ్వర్టైజ్మెంటా, ఈ వ్యవహారం మీడియా వ్యవహారాలు లేవు కదా, మనం ఒక్క కంసాల దగ్గర చేయించింది ఇంకోడు గీటు పెట్టి ఇదంత క్వాలిటీ లేదనేవాళ్ళు. ప్రతి వస్తువు కాల్చి మేలిమి తీయటం, అందులో ఇంచి కాల్చి మేలిమి తీస్తే మేలిమి ఎంతో రాదు. అంటే twenty four carats pure gold తీస్తే ఆ పైన కలిపిన నల్లదంతా తీసేసేవాళ్ళు.
అవును
మేలిమి తీసి మళ్ళీ దాన్ని కొంచెం కలిపి మళ్ళీ కొంచెం చేసేవాళ్ళు. బంగారం సహజంగా మెత్తటి లోహం, వంగిపోతుంది ఈజీగా
అవును, మనం కరగబెట్టుకుంటుంటే కనిపిస్తుంది కదా.
కనిపిస్తుంది. అయితే ఈ మెత్తటి లోహానికి ఏదో కొంచెం గట్టిగా ఉండేదాన్ని కలిపి రకరకాల ఆభరణాలు చేయటం అనేది ఒక సిస్టమ్ పాతకాలం నుంచి ఉంది. ఇది ఈవేళ వాళ్ళ కొత్తగా కనిపెట్టింది అయితే కాదు.
అవును.
పాతకాలం రాగి, వెండి అవి కలిపేవాళ్ళు. ఇప్పుడు కాడ్మియం అని అదొకటి వచ్చింది. జింక్ కూడా కలుపుతారు అనుకుంటా, జింక్ కూడా కలుపుతారు. అయితే ఈ కలపడంలో ఉన్న సిస్టమే మనం నైన్ వన్ సిక్స్ చెప్పుకుంటాం కదా.
అవును
ఇప్పుడు ట్వంటీ ఫోర్ కదా బంగారపు ప్యూరిటీ అంటే ప్యూర్ గోల్డ్ అంటే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అంటే ninety nine point nine nine percent pure, కాల్చిన శుద్ధ బంగారం అని బిస్కెట్లు వస్తాయి.
అవును,
ఈ బిస్కెట్కి కొంత మామూలు కలిపితే వస్తువు వస్తుంది. ఈ ప్యూర్ గోల్డ్ తోటి వస్తువులు రావు, ఆర్నమెంట్స్ రావు, ఆభరణాలు రావు.
ఆర్నమెంట్స్కి. అవును
ప్యూర్ గోల్డ్ ముద్దల్లాగా శుద్ధల్లాగా బిస్కెట్లలాగానే ఉంటుంది, కడ్డీల రూపంలో కూడా పోసుకుంటారు.
అవును.
దీన్ని ఏం చేస్తారు, మనకు కావాల్సినంత ముక్క తీసుకుని దానికి నైన్ వన్ సిక్స్ అంటే ఇప్పుడు ninety one point six pure gold అయితే ఎయిట్ పాయింట్ ఫోర్ దానికి వెండి కానీ రాగి కానీ కాడ్మియం కానీ ఏదైనా ఒకటి కలిపి దాన్ని ట్వంటీ టూ క్యారెట్స్ అంటారు, నైన్ వన్ సిక్స్ ఇది.
అవును.
దీంట్లో ఈ కాడ్మియం, కేడిఎం అంటాం దాన్ని మనం, కాడ్మియం కలిపింది. కొంచెం ఏదో చిన్న చిన్న ఒక చిన్న ఒకటి రెండు గీతల్లో తేడాలు వస్తాయి. కానీ ఇదేంటంటే మన ప్యూర్ గోల్డ్ రేటు వేరు, ఇది కలిపిన దాని రేటు వేరు. ఇరవై రెండు క్యారెట్లు చేస్తారు, ఇరవై నాలుగు క్యారెట్లు దాన్ని ఇరవై రెండు క్యారెట్లు చేస్తారు. ఇది ఆభరణాల తయారీ బంగారం అన్నమాట.
ఓకే.
ప్యూరిటీ తగ్గిపోతుంది. ఇప్పుడు ప్యూర్ గోల్డ్ కొనుక్కుంటావు నువ్వు ఇరవై నాలుగు క్యారెట్లది, దాన్ని మెళ్ళ పెట్టుకోలేం కదా,
అది ఇంట్లో దాచుకోవటానికే తప్ప
దాచుకోవడానికి దాచుకోవటానికి రేపు ఎప్పుడో ఫ్యూచర్లో చేయటానికి.
ఫ్యూచర్లో.
కానీ మనం బంగారం ఎక్కడ పడితే అక్కడ తీసుకెళ్ళి అమ్మలేం, దానికి పేపర్లు కావాలి.
అవును
ఇప్పుడు బిల్లింగ్, దాని మీద ట్యాక్సేషన్ బొచ్చడున్నాయి, బోల్డ్ రకాలు చాలా ఉన్నాయి కదా.
అవును.
అయితే కొనుక్కోవచ్చు మనం షాప్లో కొనుక్కుని మనం కంసాల దగ్గర ఎక్కడో చేయించుకుంటాం. క్రమంగా ఎలా అయిందంటే షాపులు బాగా విపరీతంగా గోల్డ్ జ్యువెలరీ జ్యువెలరీ షాప్స్ వచ్చేసరికి ఎవరి ప్రచారం వాళ్ళది,
కాదు రమ్మగారు, ఇదివరకు మనకి ఫ్యామిలీ డాక్టర్ ఎలా ఉండేవారో ఫ్యామిలీ కంసాలు ఉండేవారు.
ఫ్యామిలీ కంసాలే. అవును,
ఏ వస్తువు కావాలన్నా మనకి ఆఖరికి పట్టీల దగ్గర నుంచి కాళ్ళ పట్టీలు, మట్టీల దగ్గర నుంచి అతని దగ్గరికే వెళ్ళి చేయించుకునేవాళ్ళు, నమ్మేవాళ్ళం,
అక్కడే చేయించుకునేవాళ్ళు, అతన్ని నమ్మేవాళ్ళం. మళ్ళీ మనం వస్తువు చేయించుకునేటప్పుడు అతని దగ్గరికే వెళ్ళేవాళ్ళం.
ఇచ్చేవాళ్ళం.
ఆ ఇస్తే ఒక వస్తువు అమ్మ ఇందులో కొంచెం కాస్త ఏమైనా ఎక్కువ కలిపితే కానీ ఈ వస్తువుని మనం రాళ్ళు అవి స్టడ్డింగ్ అడిగామనుకో, స్టడ్స్ ఎక్కువ స్టడ్స్ రాళ్ళు పెట్టాలి, రాళ్ళ వస్తువు అయ్యేసరికల్లా ప్యూరిటీ తగ్గించాలి, ఈ వస్తువును పట్టుకోవటానికి కాస్త గట్టి చేయాలి దాన్ని.
అవును అవును.
అంచేత రాళ్ళ వస్తువులో తరుగు అవి పోతాయి ఎక్కువగా. మళ్ళీ తరుగు పోవటం అనే దాని మీద కూడా బోల్డ్ అని సమస్యలు ఉంటాయి. బంగారాన్ని ఒక వస్తువుగా మార్చాలంటే దాన్ని బాగా కాల్చాలి, కొట్టాలి, సాగదీయాలి, పదే పదే వే కాల్చి నీళ్ళలో వేసి అలా చేస్తారు. చేసేటప్పుడు కొంత రద్దు పోతుంది, కొంత రద్దు తప్పదు. ఈ రద్దు ఏంటి చేస్తారంటే ఎయిట్ పర్సెంట్ నుంచి మొదలుపెట్టి ట్వంటీ టూ పర్సెంట్ దాకా పోతుంది ఒక్కొక్క వస్తువుని బట్టి.
ఓకే ఓకే.
మన వినియోగదారుడికి యూజ్ అవ్వదు. అలాగని షాపుల వాళ్ళకు కూడా, అంటే ఎవరైతే పనిచేస్తారో వాళ్ళకు కూడా పెద్దగా యూజ్ కాదని చెప్తున్నారు. కాకపోతే ఈ బంగారం కడిగిన నీళ్లు అవి ప్రవహించే మట్టిని ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారట. క్లీన్ చేసి సంవత్సరానికి ఒకసారి కొంత బంగారాన్ని అటైన్ చేస్తారు. అది ఎంత మటుకు చేస్తారో తెలీదు. మనం రాళ్ళకి వాటికి వీటికి వెళ్ళిన కొందికి ప్యూరిటీ తగ్గుతుంది, మనకి రన్ రిటర్న్ బ్యాక్ వచ్చేది కూడా తగ్గిపోతుంది,
అవును. అసలు మార్చుకుంటే వస్తువు మార్చాము అంటే లాస్ అయినట్టే అంటూ ఉంటారు కదండి.
లాస్ అవుతాం. అంటే ఇప్పుడు ఇప్పుడు చూడు, మనం ఒక ఓ బంగారపు వస్తువు కొనుక్కున్నాం, ఓ రెండు జతలు గాజులు కొన్నామనుకో, యాభై గ్రాములు పెట్టి యాభై గ్రాముల వస్తువుకి అతను వాళ్ళు ఏం చేస్తారు, గ్రాముకింతని తరుగు, గ్రాముకింతని మజూరీ వేస్తారు.
తరుగు, మజూరి,
మజూరీ తరుగు ఈ వస్తువు మీద ఎక్స్ట్రా పడతాయి, బంగారపు రేటు మీద ఇవి ఇవి రెండు ఎక్స్ట్రా పడతాయి. మనం మళ్ళీ వస్తువు మార్చినప్పుడు ఆ ట్యాక్స్ జిఎస్టీ, ఇంకొకటి కూడా ఇంకో ఎస్టీ కూడా ఏదో ఉంది, నిన్న బిల్లో చూసా మర్చిపోయాను పేరు.
ట్యాక్స్ చెప్పలేదు రమ్మగారు, జిఎస్టీ. అవును.
రెండు రకాల ట్యాక్సులు పడతాయి మనకి.
మళ్ళీ మనం వస్తువు మార్చినప్పుడు మనం ఏ షాప్లో కొన్నామో ఆ షాప్లోనే మారుస్తాం అనుకుందాం. అప్పుడు వాళ్ళు వెయిట్ టు వెయిట్ ఇస్తారు. యాభై గ్రాముల వస్తువుకి నువ్వు ఇంకో యాభై గ్రాముల వస్తువు తీసుకోవచ్చు, కానీ మళ్ళీ తరుగు మజూరీ ట్యాక్సు యథావిధిగా ఎక్స్ట్రానే.
అంతే.
యాభై గ్రాముల గాజులు మార్చి నేను అవి ఏవి ఇవ్వను అంటే నీకు నలభై ఆరు గ్రాముల వస్తువే వస్తుంది.
అవును.
యాభై గ్రాములు కావాలంటే మళ్ళీ ఈ పైన ఏవైతే ఈ పెర్కలు పెట్టావో ఆ పెర్క్స్ అన్నీ మనం ఇవ్వాల్సి వస్తుంది. ఇప్పుడు ఇదే కనుక మనం ఒక బంగారు ఆభరణాల తయారీదారు దగ్గర కంసాలి మనకు తెలిసిన ఆయన ఆచార్య గారు మనకు ఎప్పటి నుంచో తెలుసు, అక్కడ చేయించామనుకో, ఈ బుట్టలు వాట్లలో ఏంటంటే ప్యూరిటీ ఉండదు,
నాన్ కేడిఎం ఉంటుంది కదా,
నాన్ కేడిఎం ఏం ఉండదు, ప్యూరిటీ బాగా తగ్గిపోతుంది. అది తీసుకెళ్ళి మనం బంగారపు షాప్లో ఈ జ్యువెలరీ షాప్కి వెళ్ళామనుకో, పాత బంగారానికి రేటు తక్కువ, ఇది కొట్టేసి ఇది పనికిరాదని చెప్తారు, లేదంటారు.
అస్ అసలు ప్యూరిటీ లేదనేస్తారు.
లేదని రేటు చాలా తక్కువ వస్తుంది. మనం కొన్నప్పుడు కొన్నప్పుడు కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి.
అమ్మపోతే అంతే. అవునండి.
అందుకని మేమేమనుకుంటాం, నా ఐడియా, పాత బంగారాలు అవి మార్చకూడదు. ఓ వస్తువు చేయించావా పెట్టుకున్న నాళ్ళు పెట్టుకో, పక్కన పెట్టుకో, కొనుక్కోదలుచుకుంటే కొత్తవి కొనుక్కో.
అవును, పాతది మార్చి మాత్రం కొనకూడదు.
మార్చుకుంటే మనకి మనకి నష్టపోయేదే తప్ప కనీసం వస్తు రూపంగా కూడా మన దగ్గర వస్తువులు ఉండవు.
అవును.
లేదా ఈ పై అమౌంట్ అయితే అయ్యిందిలే అని ఎక్కడ కొనుక్కున్నామో అక్కడ ఈ షాప్లో కొని ఇంకో షాప్లో మారుద్దామంటే వాళ్ళ ప్యూరిటీ వీళ్ళ ప్యూరిటీ ఒకటి కాదు. మెషిన్లు ఉన్నాయని చెప్తారు, మెషిన్ ఉంది ప్యూరిటీ చెక్ చేసి క్యారెట్ని టెస్ట్ చేస్తుంది అని.
అవునవును.
ఆ మెషిన్ కూడా ట్యాంపర్ చేయొచ్చు అని ఈ మధ్య తెలుసుకున్నాం. మెషిన్ కూడా ట్యాంపర్ చేయొచ్చు. వాళ్ళు మన మనం ట్వంటీ టూ క్యారెట్స్ వీళ్ళ షాప్లో మెషిన్ చూపిస్తుంది, ఇంకో షాప్లోకి వెళ్తే ట్వంటీ వన్ పాయింట్ వన్నే చూపిస్తుంది.
ఓకే ఓకే
మనం ఏ మెషిన్ని నమ్మాలి?
అవును.
అది కదా. అక్కడి నుంచి ఆచారి ఆయన మార్చకూడదు, మనం ఎప్పుడూ అక్కడే చేయించుకుంటూ ఉంటే
పెద్ద షాపుల్లో చిన్న చితక పనులు చేసి పెట్టరు రమ్మగారు. ఏదన్నా హుక్ ఇరిగిపోయినా లేకపోతే ఒక స్టోన్ ఊడిపోయినా చేయమంటారు.
చేయరు,
మళ్ళీ అక్కడికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాం, టెంప్ట్ అయ్యి కొత్త వస్తువులోకి వెళ్ళిపోతూ ఉంటాం.
వెళ్ళిపోతూ ఉంటాం, వెళ్తాం.
అవును, మీరు అన్నట్లు ఆచార్యుల్ని మనం నమ్ముకుని అలా వెళ్ళాల్సిందే.
నమ్ముకోవాలి నమ్ముకోవాలి ఒక ఆచారిని ఖచ్చితంగా ఉంచుకోవాలి.
కొన్ని
చిన్న పొన్న రిపేర్లు, చెవులు కుట్టటాలు, ముక్కు కుట్టించుకోవటాలు, ఏదైనా ఊడిపోతే పెట్టించుకోవటాలు, ఏదైనా సన్న తీగలతోటి చిన్న చిన్న డిజైన్లు చేయించుకోవటాలు. నేను చూశాను జయ, ఇప్పుడు నాకు అనుభవం చెప్తాను నేను నీకు ఇక్కడ. ఇప్పుడు మనకి చిన్న చిన్న కాడలతోటి పూసలు చుట్టి వేస్తారా చెవుకి, ఇప్పుడు నా ఇవి ఉన్నాయి వీటికి కాదు, కొంచెం ఒక స్టడ్ ఉండి కింద ఒక మూడు పూసలు పెట్టుకోవాలనుకుందాం, మనమే అనుకుంటాం, ఒక ముత్యం చుట్టించుకోవాలనుకుంటాం.
పిల్లలకి మన ఓకే. అవును
మనం బంగారపు షాప్కి వెళ్ళే జ్యువెలరీ షాప్కి వెళ్తే ఒక బంగారానికి ఒక రి ఒక హుక్ పెట్టి ఒక చిన్న ఒక రింగు కిందకు ఒక ముత్యం వేళ్లాడుతుంటుంది, డ్రాప్స్, Tear drops.
అవును.
అక్కడ నేను కొంటే నాకు ఒక ఆరు వేల ఐదు వందలు అయింది ఆ ముత్యం డ్రాపు,
ఓకే.
ముత్యాల డ్రాప్స్ ఆరు వేల ఐదు వందలు అయినాయి. ప్యూరిటీ ఏమో అది తెలీదు. నేను విడిగా చేస్తే నాకు మూడు వేల ఆరు వందల్లోనే అయిపోయింది.
చూడండి ఎంత డిఫరెన్స్.
అవే ముత్యాలు అవే ముత్యాలు తీగ చేసి తీగకు వేసేసారు. ఎందుకంటే ప్రతిదానికి మేకింగు, తరుగు, ఆ జిఎస్టీ ఇంకో ఎస్టీ
అన్నీ కదా రమ్మగారు. అవును అవును
కదా, అందుకని ఆచార్యని కూడా ఉంచుకోవాలి.
అంతే అంతే.
ఆచార్య దగ్గరికే వెళ్ళండి అని నేను షాపులను డి డిగ్రేడ్ చేయటంలా, ఎందుకంటే వాళ్ళ దగ్గర మంచి మంచి ఫ్యాషనబుల్ డిజైన్లు ఉంటాయి ఉంటాయి మనం అది కావాలనిపిస్తుంది మనకి.
డిజైన్స్ ఉంటాయి మనకి
నేను తరచుగా జిఆర్టీలో చాలామందికి కనపడుతూ ఉంటాను. నేను ఎవరో ఒకరితో పోతూ ఉంటాను, సొంతానికి కొనకపోయినా చూడ్డానికి వెళ్తాను కదా, సెలక్షన్కి వెళ్తాను, జ్యువెలర్స్కి వెళ్తూ ఉంటాం, ఏవో షాపుల్లో కనిపిస్తాం.
<chuckles> అవునవును.
ఇలా వెళ్ళినా కూడా మనకంటూ ఒక ప్రత్యేకంగా ఒక ఆచారి ఉండటమే ఈ రిపేర్లకి వాటికి సన్నగా నల్ల పూసలు చుట్టించుకోవటానికి, ఏవైనా ఫ్యాన్సీ పూసలు తీసుకుంటాం, వాటికి ఏదైనా చిన్న చిన్నవి పనులు చేయించుకోవడానికి.
పన్నులు
ఇప్పుడు లో వెయిట్ లెస్ వెయిట్లో వస్తువుల తయారీదారులు కూడా వచ్చారు. మనకి బంగారం సరదా, బంగారం కాంచన మృగం, మనని ఆసక్తి కొలిపేలాగా చేస్తుంది అది.
అవును అవును.
ప్రతి సంవత్సరం పండగకి ఏదో ఒక బంగారు వస్తువు కొనుక్కోవాలనుకుంటాం, ఒక కాసు అయినా కొనుక్కోవాలనుకుంటాం. కొనగలిగే వాళ్ళకి, కొనలేని వాళ్ళకు కూడా బంగారం మీద మదుపు పెడితే, అంటే ఈ ఆర్నమెంట్ మీద మదుపు పెడితే మనకి మిగులుతుందని మాత్రం అనుకోకండి. ఎందుకంటే అందులో కలిపే ఈ పదార్థాల వల్ల దాని విలువ తగ్గిపోతుంది.
అవును.
బంగారం ప్యూరిటీ తెలుసుకోవటం ఎలా అనే క్వశ్చన్స్ కూడా ఉంటూ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే గీటురాయి మీద గీస్తారు గీస్తారు ఆ గీత పసుపచ్చగా పెడితే బాగా ప్యూరు, కొంచెం గీతలో రంగు మారితే అంత ప్యూర్ కాదు, గీత నల్లగా పడితే అసలు ప్యూరే కాదు, అలా తీస్తారు.
గీస్తారండి. ఓహో,
గీటురాయి గీటురాయి అనేది ప్రతిభకి గీటురాయి అని చూస్తాం కానీ వింటాం కదా, మనకు తెలిసిన వాక్యం అది.
అవునవును. అది
కాకపోతే ఇప్పుడు మెషిన్లు వచ్చినాయి కాబట్టి యాసిడ్స్ కూడా కొన్ని రకాల నైట్రిక్ యాసిడ్ అనుకుంటే అది వేస్తే నల్లగా అయితే బంగారంలో ప్యూరిటీ తక్కువ అని చెప్తారు. మనం డైమండ్స్ అవి కొనుక్కున్నాం అనుకోండి, డైమండ్స్ స్టడ్ చేయడానికి ప్రతిసారి మనం ట్వంటీ టూ క్యారెట్స్ వాడరు, ఎయిటీన్ క్యారెట్సే ఉంటాయి.
అవును.
ఫోర్టీన్ క్యారెట్స్లో డైమండ్ స్టడ్ చేసినా కూడా కనిపిస్తాయి. మా ఫ్రెండ్ ఒకరు దుబాయ్ నుంచి తెచ్చింది, మా సార్ తెచ్చి చిట్టి white studs, white stone stud నాకు, అది ఫోర్టీన్ క్యారెట్. అది చెరిపితే అందులో ఏం రాదు, చెరపరు అసలు, చెరపడానికి కూడా ఇష్టపడరు.
అవును.
దాన్ని అలాగే పెట్టుకోవాలి మనం. పెట్టుకున్న నాళ్ళు పెట్టుకోవడం, తడపకుండా పెట్టుకుంటే చాలా కాలం చక్కగా అలాగే ఉంటాయి, బాగుంది క్యూట్గా. కానీ అందులో ఫోర్టీన్ పర్సెంటే ఉంటుంది గోల్డ్, ప్యూరిటీ తక్కువ కదా. ఇప్పుడు ఈ రాళ్ళ ఆభరణాల్లో కూడా ప్యూరిటీ తక్కువ ఉండడానికి అవకాశం కనపడుతోంది, చూసుకుని కొనుక్కోవాలి.
అవును.
ఎక్కువగా రాళ్ళ ఆభరణాలకు వెళ్ళామనుకో, మనం మదుపుగా భావించి సరేలే పిల్లలకి రేపొద్దున ఫ్యూచర్లో అని అనుకుంటే కనుక స్టోన్ ఐటమ్స్కి వెళ్ళబోకండి. రాళ్ళ ఆభరణాలు మార్చడానికి కాదు, తరాల వెంబడి చేతులు మార్చేలాగా ఉంచుకోవాలి, పిల్లలకి వెళ్ళాలి అవి.
అంతే.
బంగారానికి కొంచెం పర్వాలా, ఎందుకంటే ఆ వెయిట్ టు వెయిట్ వస్తువైనా వస్తుంది.
అవును.
ట్వంటీ టూ క్యారెట్స్కి ట్వంటీ వన్ క్యారెట్స్ బంగారమైనా వస్తుంది, డబ్బైనా వస్తుంది. రాళ్ళకి వాటికి వస్తువులకి రావు. మనం బైబ్యాక్లు అవి షాపుల్లో ఉన్న వాటిని బట్టి మనం ఎప్పుడైనా ఏదైనా వస్తువు కొనదలుచుకుంటే చిన్న చితగా వాటికి ఓ పాతిక వేలు, ముప్పై వేలు, ఇరవై వేలు, ఐదు వేలు పెట్టుకుంటే ఏం పెద్ద ఆలోచించక్కర్లా. కానీ మనం లక్ష దాటి కనుక ఏదైనా వస్తువు కొనేటప్పుడు ఇది బైబ్యాక్ ప్యాలెస్ పాలసీ ఎలా ఉంది, డైమండ్స్ కూడా కొన్ని చోట్ల ఆభరణాలు ఎయిటీ పర్సెంటే ఉంటుంది, వాళ్ళు ఎయిటీ పర్సెంటే ఇస్తారు.
చూసుకొని తీసుకో. అవును. అవును.
అది ఆలోచించుకోవాలి కదా.
ఇది ఓకేనా మనకి అనేది ఆలోచించుకుని దిగండి. డైమండ్స్ అవి ఎవరు కొనుక్కుంటున్నారంటే ఇది వరకంటే బాగా డబ్బులున్న వాళ్ళు ఎఫర్ట్ చేయగలిగే వాళ్ళే అని. ఇప్పుడు ఎఫర్డబిలిటీ పెరిగిపోయింది.
అవును.
మామూలు వాళ్ళు కూడా ఏదో ఒక సందర్భంలో స్త్రీలకి డైమండ్సే ఇవ్వాలని అడ్వర్టైజ్మెంటు, ఆడవాళ్ళకి డైమండ్సే అని, డైమండ్ లాంటి గిఫ్ట్ ఇంకొకటి లేదని.
<chuckles>
కానీ ఏ డైమండ్లకి బైబ్యాక్ పాలసీలు పెద్దగా బాగుండవు, అదొకటి చూసుకోవాలి.
అవును.
తర్వాత డైమండ్కి వాళ్ళు ఒక కార్డు ఇస్తారు, దాని ఐడెంటిటీ, అవి మాత్రం పారేసుకోకూడదు. బంగారపు షాపుల్లో ఏదైనా కొనుక్కుంటే వస్తువు బిల్లు దాచిపెట్టండి. అవన్నీ ఒకటేలా కనబడతాయి పేర్లు, మీ గుర్తుకి మీరు రాసి పెట్టుకోండి దాని మీద. నా దగ్గర ఇంత కట్ట ఉంది జయ, మా ఇంట్లో ఏ పిల్లలతోటి నేను షాపింగ్కి వెళ్ళినా వాళ్ళ కా నా దగ్గరే ఉండేలాగా పడేశారు. ఎన్ని ఉన్నాయో, ఎన్ని షాపుల బిల్స్ ఉన్నాయో నా దగ్గర ఒక ఫైల్ ఉంది.
<laughs>
ఎవరితో వెళ్ళినా వాళ్ళ బిల్లు నేను జాగ్రత్త పెట్టడమే, నాకు ఈ భయంతో.
అదేలేండి.
మా తోడుకోడలు కొనుక్కున్న డైమండ్స్ మాకు అవసరం శాంతి ఉంది కదా, మా పెద్ద తోడుకోడలు తను కొనుక్కున్నవన్నీ కూడా డైమండ్స్, కొంచెం డైమండ్ ఇష్టం తనకి. ఆ కార్డ్స్ కూడా నా దగ్గరే ఉంటాయి, నేను దాచిపెడతా వాటిని, అనుమానం లేకుండా ఉంటుందని. మన సొంత డైమండ్స్ అయినా దాచుకోవాలి కదా, బిల్స్ దాచుకోండి, దాని మీద ఆ వస్తువు ఏం వస్తువు కొన్నారో వెనకాల రాసి పెట్టుకోండి, మీకు కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది.
అవును.
ప్యూరిటీ ఎప్పుడు కూడా అందని మాని పండు, అది తెలుసుకోవాలి మనం.
అంతే. <chuckles>
ఫలానా ఒక షాప్ పెట్టుకుని ఒక ఆచార్యని పెట్టుకుని అక్కడే కొనుక్కుంటూ ఉంటే పెద్ద పెద్ద వస్తువులు చేయించేటప్పుడు కూడా దీంట్లో ఎన్ని రాళ్ళు ఉన్నాయి, రాళ్ళకి రేట్ ఎంత, బంగారానికి రేట్ ఎంత, ఇది అది కలిపి తూచారా, విడివిడిగా తూస్తున్నారా, ఆ రాళ్ల వెయిటు ఈ బంగారం వెయిటు లెస్ అయిందా లేదా. ఇప్పుడు ఒక రాళ్ల వస్తువు కొనుక్కున్నాం, ఒక పెద్ద హారం కొన్నాం, అందులో ఒక వంద స్టోన్స్ ఉన్నాయి, స్టోన్స్తో కలిపిన వెయిట్ ఎంత, స్టోన్ లేకుండా ఎంత వెయిట్ ఉంది, స్టోన్కి ఎంత క్యారిటేజ్ ఉంది, వాటికి ఎంత రేటు వేశారు, రేపొద్దున నేను మార్చినప్పుడు నేను మళ్ళీ మారిస్తే ఈ ఈ ఈ వీటికి ఈ రాళ్ళకి డబ్బులు వస్తాయా రావా, అవన్నీ కొంచెం నిదానంగా కనుక్కుని తాపిగా ఒకళ్ళే హేస్టీగా వెళ్ళి మగవాళ్లతో వెళ్ళి చేసేయకండి.
స్టోన్స్ లేకుండా.
వాళ్ళు కొంచెం బాగా ఆలోచించగలిగే ఫ్రెండ్స్ సహాయం తీసుకోండి. ఇలాంటి వాటిలలో తరచూ కొంటున్న వాళ్ళ సహాయం తీసుకోండి, ఆలోచించి వైజ్ డెసిషన్ తోటి చేయండి. బంగారం కొనుక్కునేటప్పుడు చిన్న చితకా వాటికి ఇయర్ రింగ్స్కి ఉంగరాలకి ఎక్కర్లా, పెద్ద వస్తువు అనగానే బాగా ఆలోచించాలి, దాని మీద స్టెప్ వేస్తే సరిపోతుంది.
రైట్. తప్పకుండా రమగారు. నమస్తే.
నమస్తే.